తాండ్రపట్టణం పట్టణం కొడంగల్ రోడ్ మార్గంలోని శ్రీ శివభక్త మార్కండేయ స్వామి జయంతి వేడుకలు సోమవారం అంగరంగ వైభవంగా జరిగాయి ఉదయం స్వామివారి అభిషేకం అనంతరం ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు భక్తులు లలిత సహస్రనామ పారాయణం గావించారు పల్లకి సేవ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పద్మశాలి సమాజం సభ్యులు మార్కండేయ కాలనీ వాసులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు वाक्यं च विद्या विच्छेदं पदज्ञानं नेयं च उत्तम समासतः मद्ग करेत विज्ञाय मद्भावायोपपत्तिते तत्र तु पुरुषं ज्ञेयं वा विद्यानादि उपावति विकारज्ञा गुणश्चैव विधि प्रकृतिं तं भवत् आयनायन प्रकृतिः तु प्रकृतिरुचते షేర్ చేయండి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి